బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు తెలంగాణ పోలీసులు. అలాగే ప్రముఖ ఐపీఎస్ అధికారి అయినటువంటి విసి సజ్జనార్ గారు. విసి సజ్జనార్ గారు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయొద్దు అంటూ ఇటీవల కాలంలో ఆయన పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో గతంలో ఎవరైతే వారి క్రేజ్ని ఉపయోగించుకొని పెద్ద ఎత్తున బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారో వారు ఒక్కొక్కరిగా ఇప్పుడు అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గతంలో manchu lakshmi తన క్రేజ్ని ఉపయోగించుకొని తాను ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి ఘటన ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే manchu lakshmiని త్వరలో తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు, అరెస్ట్కి రంగం సిద్ధమైంది అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశంలో అసలు ఏం జరగబోతుంది అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిని ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఒకరి తర్వాత ఒకరిని అరెస్ట్ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలోనే manchu lakshmi గారు గతంలో తనకున్నటువంటి క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసింది. కాబట్టి manchu lakshmi గారు కూడా 1-2 రోజుల్లో అరెస్ట్ అవ్వడం ఖాయం. నెక్స్ట్ విష్ణుప్రియని అరెస్ట్ చేయబోతున్నారు, తర్వాత manchu lakshmi arrest ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి ప్రధాన కారణం మనీ. అంటే వీళ్ళకున్న నేము ఫేమ్ను ఉపయోగించుకొని వాళ్ళు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ గాను లేదంటే హైయెస్ట్ ఫాలోవర్స్ ఉన్న ఒక స్టార్స్ గాను ఎదుగుతున్న వైనంలో మనం ఏం చెప్పినా చేస్తారు కదా, మనం చెప్తే మన ద్వారా కొంతమందికి చేరుతుంది కదా అనే ఉద్దేశంలో ఒక యాడ్స్గా అనుకుని చేశారు. అంటే యాడ్స్ కూడా ఒక పరిధి, ఒక లిమిట్ ఉంటుంది. ఇక్కడ అలా కాకుండా చెడిపోవడానికి, మోసపోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉండే వాటికి ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు అన్నట్టు వరుస పెట్టి ఎవరు ఈ సోకాల్డ్ యాంకర్లు రీతు వర్మ, విష్ణుప్రియ గారు, ఆఖరికి మన వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్న శ్యామలా గారు,
యాంకర్ శ్యామల గారు, రీతు చౌదరి, సుప్రీత, నెక్స్ట్ విష్ణుప్రియ, వారితో పాటుగా ఇమ్రాను, నెక్స్ట్ భయ్యా సన్నీ యాదవ్,
రీతు చౌదరి, సుప్రీత, విష్ణుప్రియ, ఇమ్రాను, సాయినాథ్, అవును, local boy Nani,
local boy Nani, ఇలా అంటే హర్షసాయి, వారికి ఉన్నటువంటి క్రేజ్ని ఉపయోగించుకొని వారు వారి ఫాలోవర్స్ని తప్పుదోవ పట్టిస్తూ, వీరు కూడా తప్పుదోవ పడుతూ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు.
హర్షసాయి, అవును, ప్రధానంగా చెప్పుకోవాలి.
ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వల్ల యువత ఈ బెట్టింగ్ యాప్ల వైపు అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. కొంతమంది ఆ బెట్టింగ్ యాప్స్లో కూడా అంటే పెట్టుబడి పెడుతూ ఉన్నారు, మోసపోతూ ఉన్నారు, తర్వాత వారి జీవితాలను బలి చేసుకుంటూ ఉన్నారు.
అవును అవును.
ఈ నేపథ్యంలోనే విసి సజ్జనార్ గారితో పాటుగా తెలంగాణ పోలీసులు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోట్ చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి మీద ఉక్కుపాదం మోపాలని చెప్పి ఒక అవగాహన కార్యక్రమాన్ని అయితే చేపట్టింది.
అందులో భాగంగానే ఇప్పటికే చాలామంది అరెస్ట్ అవుతున్నారు, కొంతమందికి నోటీసులు ఇచ్చారనేటువంటి వార్తలు చూసాం.
అంటే ఇక్కడ అరెస్ట్ అవుతున్నారు కానీ వాళ్ళ మీద పూర్తి స్థాయి చర్యలు తీసుకోరనే అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే ఈ బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ కూడా మళ్ళీ ఆప్షన్ ఏది ఇచ్చాడు, గూగుల్ ప్లే స్టోర్ కూడా ఇచ్చారు కొన్ని, మ్యాక్సిమం ఎక్కువ పర్సంటేజ్.
అవును,
అంటే గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకునేవన్నీ కూడా ఆథరైజ్డ్ అనే కదా. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏమని ప్రమోట్ చేస్తుంది?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కొంతమంది నెటిజన్లు కూడా అదే ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద మీరు ఉక్కుపాదం మోపడంలో ఎటువంటి అంటే తప్పిదం అయితే లేదు, బాగుంది.
తప్పులేదు. అవును
కానీ అసలు మీరు బెట్టింగ్ యాప్ల మీదే ఎందుకు ఉక్కుపాదం మోపట్లేదు అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు.
అవును
తెలంగాణ ప్రభుత్వం లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కానీ లేదా అసలు భారతదేశంలో ఎందుకు ఈ బెట్టింగ్ యాప్లను అంటే ప్రమోట్ చేస్తున్న వారి మీదే కాకుండా ఈ బెట్టింగ్ యాప్ల మీద కూడా చర్యలు తీసుకోవట్లేదు?
అవును. అంటే దీనికి వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు సోకాల్డ్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళు మాకు వచ్చిన క్రేజ్ ప్రకారము మేము మరో కాస్త మాకు అమౌంట్ యాడ్ అవుతుందని మేము చేశాము, మాకు అది ఎంత ప్రమాదకారం అవుతుందో మాకు తెలియదు. అంటే ఇదన్నీ కవరింగ్ ఆన్సర్ లేండి, ఎందుకు తెలియదు,
అవును, అంటే సమాజం మీద ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది మేము ఆ రోజు ఆలోచించలేదు.
ఆలోచించలేదు, మాకేదో డబ్బుల రూపంలో వస్తుంది, మేము నలుగురికి చేరువవుతున్నాము ఉద్దేశంలో చేశాము అంటున్నారు. ఇంకొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ ఏమంటున్నారు, ఇప్పుడు హర్ష సాయి అన్నారు మీరు, ఆయన ఏమన్నారంటే ఒక సందర్భంలో ఇప్పుడు నేను చేయను, సరే నేను సిన్సియర్గా ఉంటాను, ఇది ఇంకోటికి వెళ్తుంది, వాడు చేస్తాడుగా, అప్పుడు వాడి ద్వారా అయినా
ఏం చేస్తే అన్నా బెట్టింగ్ అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అనేది తగ్గిద్ది, కానీ వాళ్ళు చేస్తే ఇంకా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది పెరిగిద్ది అన్నట్లుగా ఆయన కవర్ చేశారు.
అవును కవర్ చేశాడు. అంటే నేను చేయకపోతే అరే నా ఆఫర్ వాడికి వెళ్ళిపోతుంది అనే ఆలోచన, బట్ ఇంటర్నల్గా అది బయటికి మాత్రం మీరు చెప్పినట్టుగా ఇలా కవర్ చేస్తున్నారు. అయితే ఇంకొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు, ఇవాళ ఒక మిత్రుడు నా సీనియర్ జర్నలిస్ట్, ఆయన మాట్లాడితే, బాసు ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఈ మధ్యకాలంలో వచ్చారు, వీళ్ళందరూ తిప్పుకొడితే 4-5 ఏళ్ళ నుంచి క్రేజ్ తెచ్చుకున్న వాళ్ళు, ఫాలోవర్స్ని పెంచుకున్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళు దీని మీద డిపెండ్ అయ్యి డబ్బులు సంపాదించారు. మరి కొంతమంది స్టార్ ప్లేయర్స్, సూపర్ స్టార్లు ఉన్నారు కదా, వాళ్ళు కూడా కొన్ని ఆల్కహాలు, సిగరెట్ చేస్తున్నారు, వాళ్ళపైన మీ చర్యలు తీసుకోరా అని అడిగాడు. వాస్తవమే కదా అనిపించింది నాకు.
నిజమే.
ఇప్పుడు ప్రస్తుత deputy CM, Andhra Pradesh deputy CM ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో 2000 2001లో పెప్సీ అనే దానికి యాడ్ చేసినప్పుడు 2 years కాంట్రాక్ట్
అంతెందుకు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను కూడా కొంతమంది క్రికెటర్లు ప్రమోట్ చేస్తూ ఉన్నారు కదా.
చేస్తున్నారు కదా, మరి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోరా? ఎంతసేపు మా చిన్న వాళ్ళ మీద మీ ప్రతాపము, మేము సంపాదించుకునే లక్షలను చూసి వీళ్ళకి ఏదో వచ్చేస్తుంది అనుకుని ఇదవుతున్నారు, మాకు వ్యూస్ ఉంటేనే వస్తున్నాయి, దాని మీద లక్షల్లో వ్యూస్ వస్తే అమౌంట్ వేల్లో వస్తుంది, దానికి కాస్త ఎక్కువ అవుతుంది కదా అని మేము వీటికి పని చేశాము. ఒకవేళ నేను చేయకపోయినా ఇంకోటి చేస్తాడు, సమాజంలోకి ఎలాగో ఒకలాగా అది చొరబడుతుంది కాబట్టి నేను అందుకని చేశానని ఒకటి కవర్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే సరే మేము ఏదో సంపాదించుకుంటున్నాం, మరి అన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఉన్న స్టార్స్, స్టార్ ప్లేయర్స్ కూడా చేస్తున్నారే, వాళ్ళకేం చెక్ పెట్టరా, వాళ్ళకేం మీరు పోలీసులు జలక్కెవరా అని ప్రశ్నిస్తున్నారు. అలా ప్రశ్నించినప్పుడు అంటే నేను ఇప్పుడు నేనే యాజ్ ఏ సిటిజన్గా మీరు అన్నట్టు వీళ్ళు మరీ విపరీతంగా మితిమీరిపోతున్నారు, డబ్బు కోసం ఆశపడి ఏది పడితే చేసేస్తున్నారు, వీళ్ళు చెక్ పెట్టాలనుకున్నాను నేనే. ఎప్పుడైతే ఇప్పుడు మా సీనియర్ మిత్రుడు సోదరా ఇలాగ మరి వాళ్ళు పెద్ద పెద్ద సూపర్ స్టార్లు, పెద్ద పెద్ద క్రికెటర్స్ వాళ్ళు ఇవి చేస్తున్నారు కదా, ఒక్క సచిన్ గారు తప్ప, నాకు తెలిసే సచిన్ గారు తప్ప, అంటే సచిన్ ఇంకొద్ది మంది తప్ప, మ్యాక్సిమం సోకాళ్ళు ఐపీఎల్ సూపర్ స్టార్లు అందరూ కూడా ఏదో ఒక రూపంలో చేస్తున్న వాళ్ళే, వాళ్ళకేం మీరు చేయరా, ఎంతసేపు మా చిన్న పిల్లకాకుల మీద మీ ప్రతాపము అని కూడా అంటున్నారు. అంటే
అంటే ఎంత పెద్ద ప్రయాణం అయినా సరే ఒక అడుగుతోనే ప్రారంభమైద్ది, ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే ఒక చినుకుతోనే అది వస్తుంది.
ప్రారంభమవుతుంది. గుడ్, అవును, అవును
కాబట్టి అంటే అసలు తెలంగాణలో ఆ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది.
అవును
నా అన్వేషణ ఛానల్కి సంబంధించినటువంటి అన్వేష్ ఆయన్ని ఉద్దేశించి కూడా ఆడు మగాడ్రా బుజ్జి, ఆడు అనుకున్నది చేసేసాడు.
అన్వేష్ అవును చేసేసాడు.
అంటే బెట్టింగ్ యాప్లని ఎవరైతే ప్రమోట్ చేస్తూ ఉన్నారో ఒక్కొక్కరుగా ఆయన బయటికి తీసుకొచ్చారు, సజ్జనార్ గారి దృష్టికి తీసుకువెళ్ళారు. సజ్జనార్ గారు ఇప్పుడు ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద ఉక్కుపాదం మోపుతున్నారు అని చెప్పి నెటిజన్లు వాళ్ళని కొనియాడుతూ ఉన్నారు.
ఇక్కడ మీరు అవును అదే నా అన్వేష్ ప్రపంచ యాత్రికుడిని కొనియాడుతున్నప్పుడు వెంటనే కామెంట్స్ కూడా కొన్ని చూడండి. మరి ఇదే అన్వేషు పలానా సౌత్ ఆఫ్రికా వెళ్ళినప్పుడు లేదా ఆఫ్రికా కంట్రీ వెళ్ళినప్పుడు ఒక అమ్మాయిలతో కలిసి ఏ ఈ అమ్మాయి చూడు ఎలాగుందని చెప్పి ఇది చేశాడు అని అంటే దానికి కూడా మళ్ళీ అన్వేష్కు కొంతమంది క్లారిటీ ఇచ్చారు.
ఆటగాళ్ళం.
ఇప్పుడు ఆయన ఆద్యంతం కొంచెం కామెడీగా ఉండాలని వాళ్ళు పెట్టి చేశాడు తప్ప వాళ్ళతో రాసలీలు నడుపుతున్నట్టుగా వీడియో చేసి పెట్టడం కానీ వాళ్ళతో ఇలా చేయండి అని చెప్పడం కానీ చేయలేదు. ఆ పర్టికులర్ ఏరియాలో వెళ్ళినప్పుడు ఆయనకు ఒక గైడ్లా ఉపయోగపడిన అమ్మాయిని మాత్రమే ఆ విధంగా జోవియల్గా బిహేవ్ చేసినట్టుగా చేశాడు తప్ప ఇలా చేయలేదని. అంటే సొసైటీలో 99 మంది అలాగే ఉన్నారండి. ఒక్కడేదైనా అలాగుంటే ఒక్కడే తేడాగాడి లెక్క చూస్తున్నారు. ఈ 99 కూడా అలవాటు అయిపోతున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు నాన్ వెజ్కి చాలా వచ్చే offers, highest top 20 follow YouTube influence ఆయన ఒకడంట వరల్డ్లో.
ఓకే.
సో ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకి బ్రహ్మరథం పడుతున్నారు. చాలా కంట్రీస్ కూడా ఆయన ఇమీడియట్గా వీసా అప్లై చేయగానే ఆయన వరల్డ్ టూరిజం మీద చేసిన ఒక స్పెషల్ కోర్సు అటాచ్ చేసి ఈయన వీసా, ఈయన పాస్పోర్ట్ పెడతాడట, ఇమీడియట్గా వీసా ఇచ్చేస్తారంట, ఈడు మంచి ఫేమస్ యూట్యూబర్ అని చెప్పి. సో అట్లా అంత ఇదిగా చేసినా ఆయన ఎప్పుడు తప్పుటడుగు వేయలే. ఆయన ఇలా చేశాడు కదా, అబ్బా ఆయన కంటే సంపాదించాడు కూడా చేయలేదబ్బా, మేము స్టార్టింగ్లో ఉన్నాం, మనం సంపాదించుకోవద్దా అనేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు manchu lakshmi లాంటి వాళ్ళు పోనీ ఆ కొత్త ఇన్ఫ్లుయెన్స్
సరే, వీళ్ళంటే యూట్యూబర్లుగా కొంతమంది అప్పటికప్పుడు పరిచయం అయ్యారు, యూట్యూబర్లుగా పేరు తెచ్చుకొని తర్వాత ఇన్ఫ్లుయెన్సర్లుగా మారి ఏదో సంపాదించుకుంటున్నారు.
అవును
మరి manchu lakshmi గారు పుట్టడంతోనే ఆవిడ
గోల్డెన్ స్పూన్తో పుట్టింది.
గోల్డెన్ స్పూన్తో పుట్టారు. ఆవిడెందుకు ఇలా అంటే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది?
అంటే ఇది సరిగ్గా సోషల్ మీడియా ఇప్పుడు టిక్ టాక్ నుండి బ్యాన్ చేశారు గుర్తుందా? టిక్ టాక్ వచ్చిన కొత్తలో ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు టిక్ టాక్లో. ఇది అందరూ మా ఫ్రెండ్, మా తమ్ముడు, మా అన్నయ్య అంతా చెప్తుంటే ఏదో అనుకున్నాను, ఇప్పుడు నాకు తెలిసింది, నేను కూడా ఇందులోకి రావాలనుకుంటున్నాను అని చెప్పి కొంచెం డిఫరెంట్ స్లాంగ్లో మాట్లాడతారు. అలా మాట్లాడుతూ ప్రమోట్ చేసుకుంటున్న భాగంగా ఆవిడ అందులో పడి, లేదంటే ఎవరో చెప్పారనో ఆవిడ కూడా ఆ ఫ్లోలో కొట్టుకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆవిడ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు నాకు అదే డౌట్, ఇప్పుడు మీరు అన్నట్టు సరే ఇప్పుడు వాడు సోషల్ మీడియా ద్వారా, ఇప్పుడు హర్ష సాయి లాంటి వాళ్ళు సోషల్ మీడియా ద్వారా తెలిసారు, లేదంటే ఇంకా ఎవరు నాని బనియాస్ యాదవ్
వీళ్ళందరూ యూట్యూబర్లుగా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా మాత్రమే తెలుసు ఈ మధ్య కాలంలో.
తెలుసు. ఎస్ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు యాంకర్లు అంటే కొంచెం ఏదో టీవీలో కనబడిన వాళ్ళకి కాకపోయినా ఈ హర్ష సాయి కానీ, బనియాస్ యాదవ్ కానీ, లోకల్ బాయ్ నాని వీళ్ళందరూ కేవలం మీరు అన్నట్టు యూట్యూబ్ లాంటి సోషల్ మీడియా వేదిక ద్వారా మాత్రమే తెలిసారు.
అంతకుముందు
పోని వాళ్ళు అట్టడుగు స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు ఏదో నాలుగు రాళ్ళు సంపాదించుకున్న కక్కుర్తిపడ్డారన్న అర్థం ఉంది. బట్ ఈవిడ కూడా కెరీర్లో అలాగే చేశారని నేను ఆవిడ చేశారని నాకు తెలియదు. యూట్యూబ్లో కూడా ఆవిడ కూడా టిక్ టాక్లో వాటిలో చేసేవారని తెలుసు, కానీ ఇట్లా యాప్స్ కూడా ప్రమోట్ చేశారని ఈ మధ్య పొద్దున్న నుంచి వైరల్ అవుతున్న వీడియోస్ చూస్తే అరే ఈవిడ కూడా చేసిందా, ఈవిడికే అంత అవసరం వచ్చింది అంతే కదా అలా అనిపించింది నాకు. ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన హీరోయిన్ సరే కొంచెం రొమాంటిక్ సీన్లో అవి చేసింది, నేము ఫేమ్ కొంచెం చేసింది అంటున్నారు. ఒక పెద్ద ప్రొడ్యూసర్ కూతురుగా వచ్చిన హీరోయిన్ కానీ, లేదా బాగా బ్యాక్గ్రౌండ్ ఉన్న దర్శకుడు కూతురుగా వచ్చిన వాళ్ళు కొంచెం నీట్గానే యాక్ట్ చేస్తారుగా, వాళ్ళకి అవసరం లేదుగా వీడి కాలు వాడి కాలు పట్టుకోవాలి.
అంటే manchu lakshmi గారికి మంచి నటిగా గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. తన ఫాలోవర్స్ని మంచి మార్గంలో నడిపించాల్సింది పోయి తన ఫాలోవర్స్ని ఎవరైతే ఉందో వాళ్ళని కూడా తప్పుదోవ పట్టించేలాగా ఇటువంటి వీడియోలు చేయడం అనేది నిజంగా అసలు సభ్య సమాజానికి ఆవిడ ఎటువంటి మెసేజ్ ఇద్దామని ఇటువంటి వీడియోలు తీశారు అన్నలాగా కొంతమంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు.
అవును అదే చెప్తున్నాను.
manchu lakshmi ఈ రోజు రేపట్ల అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వార్తలు అయితే ఇప్పుడు ఊపందుకున్నాయి. ఏంటి వీటి మీద?
అంటే అప్పట్లో చేసినవి అయితే మాత్రం అరెస్ట్ చేయకపోవచ్చు, పిలిచి ఒక కార్యక్రమం నిర్వహించి ఒక డెమాన్స్ట్రేషన్ లాగా చెప్పి వాళ్ళు క్లాస్ పీక్ తెప్పేకొచ్చు. కానీ లేటెస్ట్గా లోకల్ బాయ్ నాని, బనియా యాదవ్ లాంటి వాళ్ళకి సమన్లు ఇచ్చిన తర్వాత కూడా, ఇది అరెస్ట్కి సంబంధించి పిలిపించిన తర్వాత కూడా రిమాండ్ కోసం, ఆ తర్వాత చేసిన వాళ్ళకైతే మాత్రం తీవ్రంగా ఉంటుంది. ఆల్రెడీ ఒకవైపు చెప్తున్నా కూడా మీరు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని. ఇదే manchu lakshmi గారు గతంలో చేసిన అనుకోండి, ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది, సారీ సార్ అప్పుడు నాకు తెలియక చేశాను. ఇప్పుడు సుప్రీత కూడా అలాగే ఇచ్చారుగా, గతంలో నేను చేశాను నాకు తెలియకుండా, అది నిజంగా ఎంత బ్లండర్ మిస్టేక్ అవుద్దో నేను అనుకోలేదు అన్నట్టు చెప్పారు. అలా రిలీజ్ అయితే పర్వాలేదు, కానీ మరలా ఆ ఏముందిలే వాడు చేశాడు, వాడు ఎంతో లాయర్కి ఇచ్చాడు.
అంటే మీరు చెప్పినట్లుగా భయ్యా సన్నీ యాదవ్ అని అతను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం కూడా వెనకేసుకొస్తూ నా బైక్ ఖర్చులకి, నా ఖర్చులకి, నా బైక్ ఏదన్నా పాడైతే దానికి, ఏదైనా పెద్ద బైక్ కంపెనీ స్పాన్సర్గా వస్తే నేను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం మానేస్తా అని చెప్తున్నాడు. ఏంటి, ఎలా చూడాలి దాన్ని అసలు?
మరి చూడండి, అంటే ఎలా చెప్పాలి మీకు, ఫస్ట్ తెలిసి చేస్తే తప్పు, తెలియక చేస్తే పొరపాటు. ఒకసారి చేస్తే తప్పు, అరే తప్పు అయిపోయింది గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. ఆ తప్పుకే అలవాటు పడిపోయాడు అనుకోండి, గిల్టీ ఫీలింగ్ ఉండదు. ఇంకా తప్పేముంది, నా బిజినెస్ ఇది, నా వృత్తే అంత, నేను అదే చేస్తాను అనే స్థాయికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు సుపారీ తీసుకొని మనుషులు లేపేసే వాళ్ళు, సుపారీ తీసుకొని కాలు చేయి తీసే వాళ్ళకి ఏం తప్పు అనిపించదు. ఏముంది, నా వృత్తిది, నా పనే ఇది. సో అదంటే ఆల్రెడీ అప్పటికే కొన్ని వందల తప్పులు చేసేసి ఉంటాడు. సో అలవాటుగా అయిపోయిన దాన్ని ఇంకా నాకు తప్పుగా ఫీల్ అవ్వడు ఎప్పటికీ.
ఓకే.
అలాంటి సమర్థింపుల్లోనే ఈ బన్నీ యాదవ్ లాంటి వాళ్ళు కొద్దిగా కవర్ చేసి మాట్లాడతారు. బట్ మీరు అన్నట్టు ఒకటి మాత్రం వాస్తవం, ఈ 1000 అడుగుల దూరమైన ఒక అడుగుతో ప్రారంభమవుతుంది అన్నట్టుగా ఇప్పుడు ప్రారంభమైంది. ఇది దేశవ్యాప్తంగా ప్రభంజనం అవ్వాలి. భారతదేశము కేంద్ర స్థాయిలో కూడా కొన్ని రకాల పవర్ఫుల్ చట్టాలు తీసుకురావాలి. లేకపోతే ఆ గూగుల్ ప్లే స్టోర్లో ఉంది కదా అంటే ఇది జెన్యూన్ యాపే కదా అని డౌన్లోడ్ చేసుకుని వెళ్తాడు, మళ్ళీ తప్పుదో పడతాడు.
ఓకే ఓకే అండి, thank you so much.
అది. Thank you.